ఇది అరవై ఎనిమిది పోగులండి. ఇలా తుంపుకోవాలి. ఇలా తుంపుకొని ఎనిమిది ముక్కలు కలిపి ఒక ఒత్తి చేసుకోవాలి.
చెప్పు.
One two three four five six seven eight కలిపి ఒక ఒత్తి రోజుకు ఒకటి వెలిగించుకోవాలండి.
పాస్.
చెప్పనా? ఇది అష్టదిక్పాలకుల ఒత్తండి. రోజుకు ఒకటి వెలిగించుకుంటే మంచిది కార్తీక మాసంలో. తులసీదళం ఒత్తి చూపిస్తున్నాను చూడండి. ఇక ఇలా కొంచెం కొంచెం పత్తి తీసుకొని ఇలా దళంలాగా చేయాలి. ఇలా మూడు తీసుకొని ఇలా కలుపుకోవాలండి. ఆపై ఈ మూడు కలిపి ఇలా నలుపుకొని కొంచెం పొడుగు ఒత్తిలాగా చేయాలి. ఆ మూడు పెట్టినాక ఈ రెండు పెట్టుకొని ఇలా మళ్ళీ కొంచెం పొడుగు పత్తితో పొడుగ్గా చేసుకోండి.
చెప్పు.
ఏకాదశికి శనివారాలు వెలిగించుకోండి.
మళ్ళీ చెప్పు.
ఇలా ప్రమిదలో పెట్టి ఆవు నెత్తితో వెలిగించుకోండి. నువ్వుల నూనె పర్లేదు. శనివారాలు. ఇప్పుడు మారేడు దళం చూపిస్తున్నానండి. ఇలా తుంపుకోవాలి. ముప్పై ఆరు పోగులతో మూడు ముక్కలు తుంపుకోవాలి. నూట ఎనిమిది అవుతాయండి. రెండు వైపులా ఇలా మడుచుకోవాలి. ఇలా కొంచెం వెడల్పు చేసుకోండి. కొంచెం పత్తి పెట్టుకొని ఒత్తి చేసుకోవాలండి. ఈ ఒత్తి రెడీ అయిందండి. ఇంకో మోడల్ చూపిస్తా చూడండి. అలానే మూడు ముక్కలు దుంపుకొని ఇట్లా దళంలాగా చేసుకోవాలి. ఇలా మూడు కలిపి మళ్ళీ పత్తితో ఇలా నలుపుకోవాలండి. ఇలా ఐదు చేశాను చూడండి.